మాస్ మహారాజా రవితేజ నటించిన మూవీ ధమాకా రీసెంట్ గా రిలీజ్ అయి డివై టాక్ తెచ్చుకుంది. దాంతో కొందరు ధమాకా ఫ్లాప్ అయిందంటూ నెట్టింటా ట్రోల్స్ మొదలుపెట్టారు. ప్రేక్షకుల్ని ఎంటర్టైన్మెంట్ తో ఆకట్టుకోవడం, పోటీ చిత్రాలేవీ లేకపోవటం వల్ల క్రమంగా కలెక్షన్స్ పుంజుకున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల ధమాకా సక్సెస్ మీట్ ని ఏర్పాటు చేశారు నిర్మాతలు. ఈ సక్సెస్ మీట్లో డైరెక్టర్ హరీష్ శంకర్ చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. ఎంతో ఎమోషనల్ అయిన హరీష్ శంకర్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న నన్ను గుర్తించి షాక్ చిత్రంతో తొలి అవకాశం ఇచ్చారు రవితేజ. షాక్ సినిమా ఫ్లాప్ కావడంతో నా రెండవ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. ఆ నిర్మాతకు చెప్పు నీ రెండవ సినిమా రవితేజ చేస్తున్నాడని నాకు ధైర్యం చెప్పి మరో ఛాన్స్ ఇచ్చారు రవితేజ. అందుకే ఆయన్ని అన్నయ్య అంటాను అని చెప్పుకొచ్చారు హరీష్ శంకర్. ధమాకా ఫ్లాప్ అయిందని కొందరు దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్ళని చెప్పుతో కొట్టినట్టుగా ధమాకా వసూళ్లున్నాయి అని హరీష్ శంకర్ చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. అవకాశం ఇచ్చి ప్రోత్సహించిన రవితేజపై అభిమానం ఉండొచ్చు, కానీ ఇతరుల్ని చెప్పుతో కొట్టినట్టు మాట్లాడటం తగదంటున్నారు cine critics. Dhamaka super hit కావడంతో 2 ఏళ్ల తర్వాత సంక్రాంతి పండుగని ఎంజాయ్ చేస్తున్నానని తన ఆనందాన్ని వెలిబుచ్చాడు రవితేజ. ఈ చిత్రంలో అందాల విందు చేసిన శ్రీలీల భవిష్యత్తులో స్టార్ హీరోయిన్ అవుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు మాస్ మహారాజా.